హాయ్ అండి అందరికీ. లైక్రా ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాం కదండి మొన్న బ్లౌజ్కి, అది కటింగ్ చూపించాను. స్టిచ్చింగ్ వీడియో అనేది చేయలేదు కదండి. అది నేను తిరుపతి టూర్ వెళ్ళామండి, అందుకని నేను చేయలేకపోయాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి కట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ సైడ్కి ముక్కలు అతుక్కోలేదండి నేను. ముక్కలు అతికిన తర్వాత నేను గమ్మేసి అంటించుకుంటానండి మెయిన్ పీస్ మీద. ఇదిగోండి ఇప్పుడు ముక్కలు అనేవి అతుక్కుంటున్నాను. ఒకవైపు రెండు ఇంటూలు పెట్టుకోవాలండి. ఇంటూలు పెట్టుకొని సైడ్కి జాయింట్స్ వేసుకోవాలి ముక్కలు అనేవి. ఈ జాయింట్స్ అనేవి పైకి ఎక్కువ కిందకి తక్కువ క్లాత్ ఉండేలాగా మనం జాయింట్ వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, పైకి ఎక్కువ, ఇది రెండో హ్యాండ్ కదా, కిందకి ఎక్కువ పైకి తక్కువ ఉంది. ఇలాగే రెండు హ్యాండ్స్ సైడ్కి ముక్కలు అటాచ్ చేసుకుంటున్నానండి. అటాచ్ చేసుకున్న తర్వాత రెండు ఒకేలాగా మడత వేసుకొని మన హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగా ఎక్స్ట్రా పీసెస్ అనేవి మనం కట్ చేసేసుకోవాలండి. అప్పుడేని లైనింగ్కి మనం మెయిన్ పీస్ కట్టిన తర్వాత కట్ చేసుకోకూడదు, లైనింగే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మెయిన్ పీస్ మీద వేసుకొని స్టిచ్ స్టిచ్చింగ్ వేసేసుకుందామండి. మెయిన్ పీస్ కూడా మిడిల్ చూసుకొని ఎప్పుడైనా మనం హ్యాండ్ అనేది అతుక్కోవాలండి. వర్క్ లేకపోతే పెయింటింగ్ అయినా ఏది వచ్చినా సరే, ఓన్లీ అంచు ఉందనుకోండి పర్వాలేదు, మనం ఎలా అతికినా సరే. ఇది వర్క్ పెయింటింగ్ వేసారు కాబట్టి మనం పెయింటింగ్ అనేది మిడిల్కి వచ్చేలాగా చూసుకొని అతుక్కోవాలండి. ఇదైతే కంపల్సరీ చూసుకోవాలి. ఇప్పుడు నేను అదే చూసుకుంటున్నాను. ఇదిగోండి మెయిన్కి ఇలా మడత వేసేసుకొని ఒకసారి గీసేసుకున్నామండి. అది మెయిన్ అని మనకు అర్థమైపోద్ది, అందుకని గీసుకున్నానండి నేను. ఇప్పుడు ఒక పిన్ పెట్టుకొని స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. ఈ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదండి, అవి మనం వెంటనే కట్ చేసుకొని కుట్టుకుంటే కనుక మనకి ఉగ్గులు అనేవి ఎక్కువ రాకుండా కరెక్ట్గా వస్తాయండి. స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైడ్స్ అయితే నేను జాయింట్ చేయనండి, కింద పైన జాయింట్ చేస్తాను అంతేనే. అదిగోండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ సైడ్స్ కూడా కట్ చేసుకొని మొత్తం హ్యాండ్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు వీడియో అనేది ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు పలానా చోట అర్థం కాలేదని నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను అది పర్టికులర్గా వీడియో తీసి పెడతాను.
రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే అండి. స్టిచ్ చేసి కట్ చేసేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలండి. షేప్ పట్టీలు అనేవి అవి కూడా నేను లైక్రా ఫ్యాబ్రిక్ తోటి ఒక పీస్ అనేది అటాచ్ చేసుకున్నాను. రెండో పీస్ అనేది నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను చూడండి. నాకు మెయిన్ పీస్ రెండో ముక్క వచ్చింది, అది కిందకు పెట్టి లైనింగ్ అనేది పైకి పెడుతున్నాను. లైక్రా ఫ్యాబ్రిక్తో ఉన్న లైనింగ్ మెయిన్ పీస్ ఏమో నాకు పైకి కనిపించాలి కాబట్టి నేను పైకి పెట్టుకుంటున్నానండి. లైనింగ్ మెయిన్ పీస్ ఒక్క దగ్గరే ఉండాలి. మనం తిరిగేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి. అదిగోండి మెయిన్ పీస్ లైనింగ్. ఇప్పుడు టాప్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నానండి రెండిటికిన్ను. ఇదిగోండి టాప్ స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే రెండు పీసులు ఒకే చోట పెట్టుకొని సైడ్స్ జాయిన్ కట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మనం షేప్ పట్టి ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఉక్కులు పట్టీదే కొలుచుకోవాలి. సైడ్ ఉక్కులు పట్టి దగ్గర ఎంత ఉందో కొలుచుకొని సైడు మిడిల్ సైడ్దే మనం మెజర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్నది నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ ఈ నేనైతే ఈ పద్ధతిలో కుడతాను ఫ్రెండ్స్. కొందరైతే కిందకి మడత పెట్టి కుడతారు, లాస్ట్కి షేప్ ఫ్రంట్కి షేప్ పట్టి అతికిన తర్వాత కిందకి మడతేసి కుడతారు. నేను ఆ పద్ధతిలో కుడుతున్నాను. నాకు వచ్చిన పద్ధతి ఇదే అండి. నేను ఇలాగే కుడతాను. ఇలా కుడితేనే పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది నాకు బ్లౌజ్ అనేది. ఇదిగోండి డాట్ అనేది చూసారా, మెయిన్ డాటే మనకి ఇంపార్టెంట్ అండి. మెయిన్ డాట్ కరెక్ట్గా వస్తే కనుక ఇంకా మిగిలిన రెండు డాట్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయండి. అవి అడ్జస్టబుల్ అడ్జస్ట్ ఏమీ అక్కర్లేదు మనకి, మెయినే మెయిన్ డాటే మెయిన్ అండి. నేను చెప్పడంలో ఏమైనా పొరపాటుగా అంటే కనుక నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా, అది మీరు గమనించుకోండి ఫ్రెండ్స్. చూడండి కప్ షేప్ అనేది ఎంత చక్కగా వచ్చిందో లైక్రా ఫ్యాబ్రిక్ వేయడం వల్ల. ఇది మంగళగిరి కదండి, మంగళగిరి అనేది మనకి డెలికేట్గా ఉంటుందండి. అందుకని నేను లైక్రా ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్ చేయడం వల్ల కప్ షేప్ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్కి నేను షేప్ పట్టి అతికేసుకుంటున్నానండి. ఇదిగోండి షేప్ పట్టి అతుక్కుంటున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ ఒకవైపు తీసేసి మెయిన్ పీస్ వైపు అటాచ్ చేశానండి. ఒక స్టిచ్ నేను వేసేసాను. తర్వాత లైనింగ్ అనేది నేను మడత వేసి సేమ్ కింద ఏ కుట్టు అయితే ఉందో ఆ కుట్టు మీదే కుట్టు రావాలండి. ఇదిగోండి ఇలాగా ఒక పద్ధతి అండి. ఇంకా రెండో పద్ధతి అయితే నేను డైరెక్ట్గా కూడా అతికేస్తాను, రెండు కుట్లు వేయకుండా. ఇదిగోండి మెయిన్ పీస్ మీద పెట్టుకొని ఇది మడత వేసుకొని లోపలికి డైరెక్ట్గా లైనింగ్ కూడా దాని మీదే పెట్టి అటాచ్ చేసేసుకుంటానండి. మెయిన్ డాట్ని అవతల వైపుకి మడిచేసి నేను కుడుతున్నాను చూడండి, అలాగే కుట్టుకోవాలి. మడచకపోతే కనుక అది ఉగ్గు వస్తుందండి అక్కడ. ఇప్పుడు నేను తిరగేసేసుకుంటున్నానండి రెండును. తిరగేసుకున్న తర్వాత నేను ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకుంటాను. దానికన్నా ముందు మనం ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి షేప్ పట్టి రెండు జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇదైతే నెక్కదండి, నెక్ పీసు. నేను నెక్కది లైనింగు రెండు, మెయిన్ పీస్ లైనింగ్ రెండు వేస్తానండి. ఇది నేను కట్ చేసుకుంటున్నాను. ఇది లైనింగ్ అండి. లైనింగ్ కూడా నెక్ పీసే అండి ఇది. ఇదైతే ఉక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి రెండిటికి కట్ చేస్తున్నానండి. మిడిల్ మడతను చూసారా, మడతకి పక్కన ఒక పావించి వదిలేసి నేను కట్ చేసుకున్నానండి. ఇది ఉక్సులు పట్టి. ఉక్సులు పట్టి వేసే ముందు షేప్ పట్టి పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి, అది నేను మర్చిపోయాను. ఇప్పుడు వేస్తున్నాను చూడండి, రెండిటికి వేసేసాను. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కుట్టేసుకుందామా. ఇదిగోండి ఒక స్టిచ్ వేసేసాను. ఇది మెయిన్ పీస్ తాళ్ళు పట్టి అయితే మెయిన్ పీస్ లైనింగ్ రెండు వేస్తున్నాను చూడండి. కిందకు వచ్చేటప్పటికి ఎక్స్ట్రా కట్ చేసేసుకొని మడత వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను ఎలా మడత వేస్తున్నానో అదే విధంగా మడత వేసుకోవాలండి. తాళ్ళు పట్టి ఇది ఆ తాళ్ళు పట్టి వేసుకునేటప్పుడు కొద్దిగా గట్టిగా లాగి వేసుకోవాలండి. దానిపైన పక్కన టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి మనం లోపలికి మడతంటూ వేసుకోవాలండి. తాళ్ళు పట్టి అనేది బయటకు వస్తుంది, ఉక్సులు పట్టి అనేది లోపల వైపుకి మడత అనేది వెళ్ళిపోవాలి. నేను చెప్పేది అర్థం కాకపోతే కనుక వీడియోలో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. దీనికి కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చిన్న చిన్న తాళ్ళు అనేవి ముందే మనం కట్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, బొటిక్ స్టైల్లో వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అతికేసుకుందామండి ఫ్రంట్స్ అనేవి రెండును. బ్యాక్ అది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ అనేది అతుక్కునేటప్పుడు మెడ దగ్గరికి కొద్దిగా ఎక్కువ పట్టి చెంక దగ్గర కొద్దిగా తక్కువ పట్టాలండి, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇదిగోండి చూడండి, నేను రెండు కలిపి చూపిస్తున్నాను. అదిగోండి కొద్దిగా గ్యాప్ ఉంది చూసారా, అలాగా గ్యాప్ అంటూ ఉంచుకొని మనం కుట్టుకోవాలండి. ఇది నడుం పట్టి కుట్టలేదండి, ఇప్పుడు నడుం పట్టి కుట్టేద్దామా.
నడుం పట్టికి నాకు రెండు ముక్కలు వచ్చాయండి, అందుకని నేను అది జాయింట్ చేసుకొని ఇప్పుడు నడుం పట్టి కుడుతున్నాను. బ్యాక్కి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకొని తర్వాత టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో పైపింగ్, హ్యాండ్స్ అతకడం, సైడ్ జాయింట్స్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.